అమ్మ ఎలా ఉన్నారు? బాగున్నారా? పండగ అయిపోయింది. పండగ పండగ అంటే పండగలు అయిపోయినాయి. ఇప్పుడు ఏం చేస్తారంటే, నేను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నేను పెట్టి చూడండి. చూసి మీకు ఏది బాగుంటుందంటే అది చేయండి. మీ మనసుకి ఏది బాగుంటుందంటే అది చేయండి. చేసి అప్పుడు మీరు అది కనిపెడితే ఎందులో బాగుందో మీకు అర్థమైపోయిద్ది. అర్థమైపోయిన తర్వాత మనకు పడింది కానీ రాసామనుకో, సూపర్గా ఉంటుంది తల, సూపర్గా ఉంటుంది. నేను చెప్తున్నాను, సూపర్గా ఉంటుంది. అది నేను చెప్పేది.
ముందు పెద్దమ్మ చెప్పినవి కనిపెట్టండి, ఏది మీకు వర్కౌట్ అవుతుందో ట్రై చేయండి. రిజల్ట్ మాత్రం అద్రిపోద్ది. పెద్దమ్మ హెయిర్ చూస్తున్నారు కదా, రోజు అడుగుతున్నారు కామెంట్స్లో, బయటికి వెళ్ళినప్పుడల్లా అడుగుతున్నారండి. నిజంగా ఒకసారి చూడండి పెద్దమ్మ హెయిర్ ఎంత లాంగో, ఎంత.
ఇంకా నేను అంటే వేసుకోకూడదు జడ. మాలోను భర్త చచ్చిపోయిన వాళ్ళు జడ వేసుకోకూడదు. కానీ నేను ఎక్కడికి వెళ్ళినప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం వేయమంటున్నాను. మరీ ఎంత జిబ్బుగా ఉండి తలకాయ నొప్పి అయిపోతుందమ్మా, నిజంగా చెప్తున్నాను. మీకు ఇవ్వచ్చు కదా భగవంతుడు, నాకెందుకు చెప్పు, అది నా బాధ.
మీరు రాస్తే మనం రాస్తే మనకే ఇస్తాడండి, ఎందుకు ఇవ్వడు?
ఇంతకెవడు
కాకపోతే పెద్దమ్మ తయారు చేసినవన్నీ రాసుకుంటుంది కాబట్టి ఆమెకి ఇస్తున్నారు దేవుడు అనుకుంటున్నాం, కానీ రాసుకుంటే మనకు కూడా ఇస్తాడు అందరికీ.
ఇస్తాడు. ఇప్పుడు ఈవేళ మీరు రాసుకున్నారు, రాసుకున్న తర్వాత దువ్వేసుకొని మళ్ళా నేను చెప్పినవి రాసుకోండి. రాసుకున్న తర్వాత మళ్ళా ఆ వారంలోనే అన్ని, నువ్వు ఇప్పుడు వారానికి ఒక రోజు కాకోకుండా రోజుకు రోజు నూనెలాగే పెట్టేసుకోండి. మీరు ఎక్కడ పనికి వెళ్ళాలన్నా ఇంట్లో పని చేసుకోవాలన్నా ఏం పర్వాలేదు, నూనెలాగానే ఉంచేసేయండి అని చెప్పాను కదా నేను. అది అలాగే రోజుగా మీరు చేసుకున్నారనుకో, ఈవేళ దువ్వండి, మీరు పెట్టుకునేటప్పుడు దువ్వండి, ఎన్ని ఎంటికలు పడ్డాయో కింద చూసుకోండి. ఆ వారం రోజులు అయిపోయిన తర్వాత నూనె రాసుకోవడం అయిపోయింది. నూనె కాదులే,
స్ప్రే బాటిల్లో వాటర్
స్ప్రే బాటిల్లోనే వేసిన వాటర్ అది అంటే మంచిదిలే. ఆ తర్వాత లాస్ట్ రోజుని అది మీరు దువ్వండి. ఇప్పటికి అప్పటికి ఎలా ఉంటాయో అప్పుడు మీరే చెప్పండి.
అంటే నిన్న పెట్టానండి ఒక వీడియో, ఆ వీడియో అనమాట పెద్దమ్మ చెప్పేది. ఆ వీడియో చాలామంది అప్లై చేశారంటే కొన్ని కామెంట్స్ కూడా పెట్టేశారు. ఏంటంటే దువ్వుతుంటే జుట్టు రాలడం ఆగుతుంది, 100 ఎంట్రుకలు రాలేవి 50 ఎంట్రుకలు వచ్చినాయి అని. అంత మంచి వీడియోస్ అనమాట మనకి పెద్దమ్మ ఇప్పుడు పెడుతుంది. అంతకన్నా మంచి వీడియో ఇప్పుడు పెడుతుంది.
అంటే ప్రతి ఒక్కటి పెట్టేది నేను మంచి వీడే, కానీ మీ మా తల కొన్నేమో ఒకరికి పడతాయి, కొన్ని ఇంకొకరికి పడతాయి. అది దాన్ని పట్టుకోవాలి మీరు. దాన్ని పట్టుకుంటే ఇంకా కంటిన్యూగా రాసుకున్నారనుకో, సూపరే సూపర్, చాలా బాగుంటుంది.
పెద్దమ్మ జుట్టు కన్నా బారైపోవాలి.
అయిపోవాలి. దేవుడు అనేవాడు శుభ్రంగా నేను చెప్పినప్పుడు నా బిడ్డలందరికీ కూడా తల లావుగుండి సాపీగా ఉండి ఎవరు ఎక్కడ ఎక్కడ ఎలాగ వేసుకుంటున్నారు, వీళ్ళకి ఎలాగొచ్చింది జుట్టు అని తెచ్చుకున్నట్టుంటే నాకు చాలు.
అని మిమ్మల్ని అడుగుతారు అందరూ.
అదే అడుగుతారు, నేను చెప్పినట్టు మీరు చేసుకుంటే అడుగుతారు. పెట్టేయన్నీ కూడా నేను చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు, మగవాళ్ళ వరకు కావాల్సినవి కూడా పెడుతున్నా. ఇదే అందరూ చేసుకోవచ్చు, ఏమీ పర్వాలేదు, భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే మన ఇంట్లో మనం తినేవి, బయటివి ఏం కాదు. అది నేను చెప్తున్నాను.
సైడ్ ఎఫెక్ట్స్ అస్సలు రావండి, భయపడకుండా మీరు రాసుకోండి. పెద్దమ్మ అప్లై చేసిన తర్వాత రిజల్ట్ బాగుంది అంటేనే వీడియో అప్లోడ్ చేస్తుంది. కాబట్టి మీరు భయపడే అవసరం లేదు మన వీడియోస్కి.
నువ్వు తొందరపడి ఏది పడితే అది తీసుకొచ్చి పెట్టే ప్రసక్తి నా దగ్గర ఉండదు. అన్నీ కూడా మంచి పనికొచ్చే పెడుతున్నాను. ఇప్పుడు నేను ఏంతో పెడుతున్నానో చెప్తాను, మీరు రాసుకుంటే రాసుకోండి, లేదనుకుంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసుకోండి. ఓకేనా? అయితే పెడుతున్నాను రండి. ఇబ్బందిగా ఉంటే నాకు అదే కామెంట్ చెయ్యండి.
కామెంట్ చేయండి.
నేనేమి మిమ్మల్ని మంచైనా ఏమన్నా, ఒకళ్ళు ఎవరైనా తిట్టినా కూడా ఏమన్నా, నాకు అన్నీ కూడా సమానం అనుకునే దిగినాను. మరి నేను ఇంకెలాగా ఇలాగ వాళ్ళు ఇలాగన్నారు వీళ్ళు ఇలాగన్నారు పట్టించుకున్నాం, పట్టించుకోను, పట్టించుకుంటే ఇలా ఉండను. అది నేను చెప్పేది. ఇది
పట్టించుకుంటే బీపీ షుగర్లు వచ్చేస్తాయండి, లావు అయిపోతాం కూడా, అదేదో సినిమాలో అన్నట్టు.
చూడండి అమ్మా, గాజు గలాసు, గాజు గలాసులో గాజు గలాసే ఉండాలని రూల్ గట్ట కాదు, చెప్తున్నాను మీకు, చూపిస్తున్నాను. ఈ గాజు గలాసులోను ఇప్పుడు నైటు ఇది మనకు రేపు పొద్దున్న అనమాట, ముఖం కడుక్కున్న తర్వాత రేపు పొద్దున్న ఇప్పుడు నేను చెప్తున్నానే అది మీరు చేసుకున్నారనుకో మీకు ఎంత బాగుంటారంటే అంత బాగుంటారు. ఇదిగో నేను ఇప్పుడు చెప్తున్నాను, వేస్తున్నాను. ఒక్క స్పూను మెంతులమ్మ, ఒక్క స్పూను, ఒక్కటే స్పూను మెంతులు.
మెంతులు ఇగోండి చూడండి దగ్గరగా మెంతులు కనిపించాయి. కొంతమంది క్లియర్గా చూపించి పెద్దమ్మ అని అంటున్నారండి, అందుకని ఇంత వివరంగా జాగ్రత్తగా చెప్పాల్సి వస్తుంది. కొంతమందికి అర్థమైపోతున్నాయి ఈజీగానే, కొంతమందికి అర్థం కావట్లేదు అంటున్నారు, అందుకని 1కి 2 సార్లు చెప్పాల్సి వస్తుంది. మరి చేసుకోవాలి కదండి, రిజల్ట్ రావాలి కదా వాళ్ళకి కూడా, అందుకని.
ఇవి కరివేపాకమ్మ. ఈ కరివేపాకు ఉట్టినే తిన్నే కూడా మన జుత్తు పనికి వస్తుంది. కారప్పుడు చేసుకొని తిన్నా కూడా జుత్తు పనికి వస్తుంది. మనం ఏ కూరలో ఇది లేకపోయినా పనికిరాదు. సాంబారు కానించి ఏ ప్రతి ఒక్క కూర, పప్పు, పప్పుచారు, సాంబారు, ప్రతి దానికి కూడా ఈ కూరలు ఈ కరివేపాకు వేయకపోతే రుచి రాదు, వాసన రాదు.
కానీ చాలామంది ఏం చేస్తారు తెలుసా అండి, కరివేపాకు తీసి పక్కన పెట్టేస్తారు.
పక్కన పడేస్తున్నారు.
అది తినాలండి, మనకి చాలా ఆరోగ్యం అసలు కరివేపాకు తినడం వలన. చాలామంది తినరు, పక్కన పెట్టి. నేను కూడా తిన్ను, ఇదివరకు పడేసేదాన్ని, కానీ ఇప్పుడు తింటున్నాను.
ఇదిగో ఇప్పుడు ఈ రెండే రెండు కరివేపాకు చూడండి ఒకసారి. ఇవి ఏం చేయాలంటే మనము ఇదిగో ఇలా దూసేసి ఈ గ్లాసులోను ఇప్పుడు శుభ్రంగా కడిగేసి రెండు రెమ్మలు కడిగి మధ్యాహ్నం కడిగి అలా ఉంచాను. ఇక ఈ రెమ్మలు ఇందులో వేసుకుందాం మనం. అమ్మా నీళ్ళు మంచి వాటర్, ఎందుకంటే ఈ మంచి వాటర్ మనం తెచ్చుకోకపోతే రేపు పొద్దున్న తాగాలి కదమ్మా. తాగేటప్పుడు ఏ నీళ్ళు పడితే ఆ నీళ్ళు వెయ్యొద్దు, ఎందుకంటే చాలా
అబ్బా చూడండి, ఇదిగోండి చూడండి, అసలు ఎంత బాగున్నాయో, ఇప్పుడే ఎంత బాగున్నాయో.
ఇబ్బంది అవుతుంది. చూడండి
పట్టుకోమా,
ఇవి ఈ నీళ్ళు దీని మీద ఒక చిన్న కప్పు మూత పెట్టేసేవాలి. మూత పెట్టేసి మీరు ఎక్కడ పెట్టుకున్నా పర్వాలేదు, పెట్టుకొని రేపు తెల్లారి లెగిసి ముఖం కడుక్కున్న తర్వాత ఇవి ఒక ఇటు అటు చెంచాతో కలిపేసి శుభ్రంగా వడపోసుకొని నీళ్ళు మనం టీయలో తాగుతాం సప్ప సప్పగా, ఆ రకంగా ఈ నీళ్ళు తాగండి. ప్రతిరోజుని ఈ నీళ్ళు తాగిన వల్ల మీకు వచ్చే నష్టం గట్ట ఏమీ కాదు, లాభం ఉంటేనే ఇది నేను చెప్తా. దీనివల్ల మీరు అలా తాగారనుకో మనకేం డబ్బులు ఖర్చు అవుతాయా చెప్పండి? అవ్వవు కదా. మరి అటువంటి చెప్పినప్పుడు మీరు కష్టపడితే ఏమైంది? కష్టపడేది ఏమి లేదు. నైట్ నానబెట్టేస్తారు, పొగలు ముఖం కడుక్కుని ఇలా వడపోసుకుని తాగేస్తారు. మన పని మనం చేసుకోవచ్చు. దీనివల్ల షుగర్ పటాపంచులు అయిపోద్ది.
పారిపోద్ది.
మా పటాపంచులు షుగర్ అసలు ఉండనే ఉండదు. కాకపోతే మీరు తాగింది ఇప్పుడు ఒక నెల తాగండి, ఆ తర్వాత మీకే తెలుస్తుంది, మీరు బరువు తగ్గుతారు, షుగరు ఉండదు, బీపీ ఉండదు, మీకే తెలిసిద్ది.
కరివేపాకు వేసాం కాబట్టి జుట్టు విపరీతంగా పెరుగుద్దండి.
ఆ కరివేపాకు వెనక్కి మనకి ఒంట్లో లోపలికి వెళ్ళడానికి బాగుంటుంది. మెంతులు కరివేపాకు నీళ్ళు వెళ్తాయి. దానివల్ల ఎక్కడైతే చెడు పురుగు ఉంటే మందేస్తామో అలాగ పోతాయి అనమాట. మనకి ఈ తలలో సుండ్రు కానీ కురుపులు కానీ ఇంకేమన్నా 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 ఇతరత్రలు అన్నీ ఉంటున్నాయి ఇప్పుడు. అటువంటివి ఏమీ లేకుండా సాఫీగా ఆ భగవంతుడు నాలాంటి తల ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను.
మీరేం చేయొద్దండి, రేపు పొద్దున్న లేచి రాత్రి ఇలా రాత్రి నానబెట్టుకొని రేపు పొద్దున్న వడపోసుకొని తాగేసేయండి, అంతే. డైలీ తాగండి, వచ్చిన నష్టమేం లేదు, ఖర్చు తక్కువ లాభం ఎక్కువ, సూపర్ రిజల్ట్ వస్తుంది. హెయిర్ విపరీతంగా పెరుగుద్ది. కడుపులోకి వెళ్ళడం వలన హెయిర్ అన్నది బాగా పెరుగుతుంది. పైన అప్లై చేయడానికి ఇప్పుడు పెద్దమ్మ ఒకటి చూపిస్తుంది చూడండి. ఇది రోజు తాగండి, నిజంగా మీకు మంచి రిజల్ట్ వస్తుంది.
ఇది ఇప్పుడు మూత పెట్టి రేపు ముఖం కడుక్కొని నేను తాగుతాను. ఎవ్వరికి పారబోయను నేను.
అమ్మో జుట్టు అంత వస్తుంటే ఎందుకు పారబోస్తుందండి? చూడండి జుట్టు అసలు ఎంత వస్తుందో నేను చూపిస్తాను మీకు. దగ్గర నుంచి చూపించి పెద్దమ్మ అంటున్నారు కొంతమంది, అందుకని అంటే నిన్నటి వీడియో చూడని వాళ్ళు ఇవాళ చూసినప్పుడు మళ్ళీ వీడియో పెద్దమ్మ చూపించవా నీ జుట్టు అని అడుగుతున్నారు. ఇదిగోండి నా జుట్టు మొన్న నేను రాసి తలకు అప్లై చేసి చూపించాను. ఇదిగోండి పెద్దమ్మ అసలు చూడండి చెయ్యే పట్టట్లేదు. అసలు మనకెందుకు రాదు అనుకుంటున్నారు మీరు, నాకు అర్థం కావట్లేదు. నేను పెద్దమ్మని ఆపి మరీ నేను తాగుతున్నా, ఎందుకంటే పెద్దమ్మ జుట్టు ఎంత వస్తుంది కదా, నా జుట్టు కూడా ఇంతకన్నా లావుగా తయారవ్వాలనుకుంటున్నాను. నాది చాలా బారుంటుంది నా జుట్టు కూడా. మొన్న హెయిర్ ప్యాక్ అప్లై చేసినప్పుడు చూపించాను కదా మీకు ఎంత బారుందో నా తల. నాకు ఇంకా బారు కావాలి, ఎందుకంటే పెద్దమ్మకి ఈ వయసులో ఇంత బారున్నప్పుడు నాకెందుకు రాకూడదు అని నాకే ఈర్ష్యగా ఉంటుంది. బయటికి వెళ్ళినప్పుడల్లా మా అమ్మని అడుగుతూనే ఉంటారండి, పెద్దమ్మ ఏం రాస్తున్నావు ఏం రాస్తున్నావు అని. ఇవే మీరు అప్లై చేయండి, మంచి రిజల్ట్ వస్తుంది, సైడ్ ఎఫెక్ట్స్ ఏముండవు. ఇప్పుడు ఒక స్ప్రే బాటిల్లో వేసి స్ప్రే చేసుకునే నీళ్ళు చూపిస్తుంది, రండి అవి చూద్దాం.
ఇవి మాత్రము దయచేసి పక్కన పడేవద్దు. ఇదేమి ఇబ్బంది పడే పని కాదు. నేను చెప్తున్నాను, మీరు వినండి. ఒక్క రోజులో ఏది రాదు. ఒక్క రోజులో డాక్టర్ కాడికి వెళ్ళి మందులు అయితే ఆయనేమో కోర్స్ అని ఇస్తాడు. 5 రోజులు కొంతమందికి, 7 రోజులు కొంతమందికి, ఇలా వారం 3 నెలలని కొంతమందికి ఇస్తారు. అలా కూడా కాదు, అవన్నీ పటాపంచులు అయిపోతాయి. కానీ ఇవి రోజు తాగాలి. రోజు తాగితే మీకే తెలిసిద్ది పెద్దమ్మ ఏంటా, ఆ పెద్దమ్మ ఇలువేంటా అని మీకు తెలిసిద్ది అనమాట. మీకు తెలియాలని ఇప్పుడు నేను ఇవి మూత పెట్టుకొని రేపు తాగుతా. అమ్మా ఈ ఆకు చూడండి, మీకు తెలుసు కదా, అందరికీ తెలుసు అరిటాకు అనమాట. ఈ అరిటాకు, ఈ అరటి పువ్వు, అరటి దవ్వ, దవ్వ అంటే చెట్టు వచ్చింది మెలి అంత దూరం పెరుగుతుంది కదా, దవ్వ అంటే లావు ఉంటుంది. అది ఈ చెట్టు ఎండిపోయిన తర్వాత కొట్టేస్తారు. కొట్టేసినప్పుడు ఆ దవ్వ ఉంటుంది. దవ్వ అంటాం, మరి దాన్ని ఏదంటారో ఇక్కడ నాకు అయితే అర్థం కాదు, కానీ దవ్వ అంటాం. ఆ దవ్వ కూడా కూర వండుకొని తిన్నామమ్మ, తింటామమ్మ మేము. అంత ఇది
దవ్వ, పెద్దమ్మ దవ్వ అంటుంది కదండి, దాన్ని మీరేమంటారో ఒకసారి కామెంట్ చేయండి.
లోపల ఉంటుంది.
అంటే లోపల
అంటే లావు చెట్టు పడిపోయినాక
మేమైతే దవ్వ అంటాము, మరి చాలామంది రకరకాల పిలుస్తారు కదా, ఒకసారి కామెంట్ చేయండి, అంటే మాకు కూడా తెలుసుకోవాలి దాని పేరేంటా అని.
ఆ పువ్వు తెలుసు, పువ్వు పేరు అదే, దవ్వ పేరు కూడా అదే. అది మా ఊర్లో పువ్వు అరటి పువ్వు అంటారు, దవ్వ లోపల ఉన్న దాన్ని కండని దవ్వ అంటాం.
అరటి దవ్వ అంటాము, దవ్వ అంటాము.
అది కూడా కూర వండుతాం మేము, అది కూర వండుతాము. ఆ పువ్వు అదే అరటి పువ్వు కూడా కూర వండుతాము. వాటికి మించి ఇది కూడా మేము ఇది కూడా ఎంత కావాలంటే అంతలో వేస్తాము. కానీ నేను ఇప్పుడు జుట్టు తయారు చేస్తున్నాను చూడండి. ఇది
ఆకు కడిగాం కాబట్టి అట్లా ఉందండి. మధ్యాహ్నం తీసుకొచ్చి కడిగాము, కడిగిన తర్వాత ఆరబెట్టుకున్నాము. ఇప్పుడు అది మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకోండి. రిజల్ట్ చాలా బాగా వస్తుందండి. ఇది ఇప్పుడు ఏంటంటే మనకి మ్యాజిక్ వాటర్ లాగా మన హెయిర్కి మ్యాజిక్ చేసే మంచి వాటర్ అనమాట తయారు చేస్తుంది. ఒకసారి చూడండి, మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి, అస్సలు భయపడొద్దు. మన వీడియోస్కి మనం అప్లై చేసుకున్న తర్వాతనే వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను, మీరు భయపడకుండా రాసుకోండి. చిన్న చిన్న ముక్కలుగా అవి కట్ చేసుకోండి. వీడియో కొంచెం పెద్దదైనా కానీ మీరేమనుకోవద్దు, ఎందుకంటే అందరికీ జుట్టుకి సంబంధించి చాలా డబ్బులు ఖర్చు పెడుతున్నాము అని చెప్పి బయటికి వెళ్ళినప్పుడు మెసేజ్ పెడుతున్నారండి. చాలా బాధ అనిపిస్తుంది. అన్ని డబ్బులు మీరు ఖర్చు పెట్టద్దు. మన వీడియోస్ చూసి మీరు రాసుకోండి. మీరు అసలు డబ్బులు ఖర్చు పెట్టే అవసరమే ఉండదండి. డబ్బులు ఖర్చు పెట్టినా రావండి, అవి వస్తాయి. ఎంతసేపు మీరు డబ్బులు ఖర్చు పెట్టినంతసేపు వస్తాయి. మీరు డబ్బులు ఖర్చు పెట్టడం ఆపేశారనుకోండి, అవి కూడా ఆగిపోతాయి. పెద్దమ్మ వీడియోస్ ఏంటంటే ఖర్చు తక్కువ, లాభం ఎక్కువ, అలాంటి వీడియోస్ పెడుతుంది అనమాట. మీరు ఒకసారి ట్రై చేయండి.
ఇదిగోమ్మా కరివేపాకు చూడండి, ఈ కరివేపాకు దూసి వేసుకున్నాం మనం.
కవర్లో పెట్టింది కవర్లోంచి తీస్తుంది ఏంటి అనుకుంటున్నారేమో, చాలా జాగ్రత్తగా దాచి మరీ తీస్తుంది. ఏం కాదండి, చూపిస్తూ చూడండి. ఇప్పుడే ఫ్రిడ్జ్లోంచి తీసింది.
ఒకేసారి తెచ్చుకుంటానమ్మా, పద్దాక అయిపోయినాయి అయిపోయినాయి అనుకోకుండా ఒకేసారి తెచ్చేసుకుంటా. మూడే వచ్చినాయి, 3 ఆకులు చూడండి. ఈ 3 ఆకులు ఇందులోని మనం వేసేద్దాం. అవి కూడా తమలపాకులు.
ఏం ఆకులు ఇంతవరకు అది చెప్పలేదు.
ఆ మాట చెప్పలేదా?
ఆహా, తమలపాకులండి మనకి మార్కెట్లో దొరుకుతాయి కదా, తక్కువే రేటు కూడా. ఒకేసారి కట్ట తెచ్చుకుంటే ఇంకా రేటు తక్కువ వస్తుంది. అవి తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము అంటే మనకి హెయిర్కి సంబంధించి రిజల్ట్ బాగా వస్తుంది అవి వాడడం వలన. అందుకని తమలపాకులు ఇప్పుడు కట్ చేసి ఒక 3, ఇప్పుడు మనం తయారు చేసేది ఒక తలకి సరిపోద్ది కదమ్మా,
అవును, ఒక్క తలకే వస్తుంది, నాలాంటి తలకి చాలు.
ఒక తలకి మాత్రమే <laughs> సరిపోదు. మెంతులండి అవి ఇప్పుడు తీసేది పెద్దమ్మ.
ఇక చూడండి మెంతులు, ఇవి ఒక స్పూన్, పెద్ద స్పూన్. మెంతులు ఎంత బాగా పనిచేస్తాయో. మీరు ఎప్పుడైనా కానీ మెంతులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇది అవ్వదు. అవి నైట్ నానబెట్టుకొని పోసుకున్నాం అనుకో, జర్రని జుట్టు జారుతుంది. ఎంత సిగ్గు తలైనా కానీ జారుతుంది అనమాట. గంజి కూడా అంత పవర్ఫుల్. గంజి కానీ ఉంటే ఇవి పిసికేసిన తర్వాత చిన్న ఒంటరిక మందార పువ్వులు ఆకులు వేసుకుని, పువ్వులు దొరకకపోయినా పర్వాలేదు, ఆకులు వేసుకొని ఈ గంజి కానీ పోసుకున్నాం అనుకో తలకి, అసలు పెద్దమ్మ ఎక్కడున్నావు మీ ఇల్లు అని మీరు అంటారు. అంత బాగా వెళ్ళుద్ది అనమాట. అది నేను చెప్పేది.
చిన్నప్పుడు నాకు మా అమ్మ బాగా గంజితోనే పోసేదండి, బాగా గుర్తు నాకు. పెద్ద అయిన తర్వాత ఇంకా మాట వినకుండా ఈ షాంపూలు వచ్చిన తర్వాత నేను షాంపూలతో పోస్తున్నాను. కానీ ఇప్పటికీ కూడా ఒక్కోసారి గట్టిగా తిట్టి మరీ గంజితో పోస్తుంది, అంత మంచి రిజల్ట్ వస్తుంది.
గంజిలోను కుంకుడుకాయలు నానబెట్టేసుకుంటే ఒక గంటలోను, ఏడు వేడి గంజిలో నానబెడితే ఒక గంటలోను మెత్తగా అయిపోతాయి అనమాట. అవి స్నానానికి వెళ్ళేటప్పుడు పోసుకుంటే అసలు ఎంత బాగుంటుందో తల, ఏ ఎంట్రుక ఆ ఎంట్రుక లెక్కట్టొచ్చు, అంత బాగుంటాయి అనమాట. ఇప్పుడు ఇగో నేను ఈ చెంబులోను నీళ్ళు పోస్తున్నాను, ఇందులో సాలవు మరిగేస్తాను పోస్తాను. మరొక గ్లాసు నీళ్ళు పోస్తున్నాను. ఇవి ఒక గ్లాస్ అయిందాక మరిగితే చాలు.
మీకు మరిగే కొద్దీ కలర్ కూడా చేంజ్ అవుద్దండి. అందులో ఉన్న విటమిన్స్ పోషకాలన్నీ ఆ నీళ్ళలోకి దిగుతాయి. అప్పటి వరకు ఆగండి. అంటే ఒక గ్లాస్ పోసామనుకోండి అర గ్లాస్ అవ్వాలి, 2 గ్లాసులు పోసామనుకోండి ఒక గ్లాస్ అవ్వాలి, అంతే లెక్క. చాలా మంచి రిజల్ట్ వస్తుంది, చూడండి ఒకసారి.
ఇదిగోండమ్మా నీళ్ళు చూడండి, నీళ్ళు ఎన్ని ఉంటాయో గలాసుకు వచ్చినట్టుగానే ఉంటాయి, అంతకంటే ఎక్కువ ఉండవు. ఇలా చూసుకొని పెద్దమ్మ ఎలా చేసిందో మీరు అలా చేసుకోండి.
ఇప్పుడు వడపోసుకుందామండి మనం. కలర్ చూసారా ఎలా చేంజ్ అయిందో అసలు. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత స్ప్రే బాటిల్లో పోసుకోండి. ముందుగా గాజు గ్లాసులో పోసుకోండి. వారం రోజులు నిల్వ ఉంటుంది ఫ్రిడ్జ్లో అయితే, బయట పెట్టొద్దు. ఇదిగోండి మనకైతే రెడీ అయిపోయిందమ్మా. అసలు ఎంత బాగుందో రిజల్ట్ అయితే సూపర్ వస్తుంది. మీరు ఎన్ని కామెంట్స్ పెడతారో ఈ వీడియోకి. ఇది ముందు మీరు స్ప్రే బాటిల్లో పోసేసుకోండి. స్కాల్ప్ మొత్తం రాసేసుకోండి. స్కాల్ప్ మొత్తం రాసేసి మసాజ్ చేసుకొని జడేసేసుకోండి. ఎందుకంటున్నా అంటే తలకు స్నానం ఏం చేయనవసరం లేదు. ఇది రాసుకొని మీరు ఆఫీస్కి వెళ్తే ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు, పని మీద బయటకు వెళ్తే బయటకు కూడా వెళ్ళిపోవచ్చు. ఇది రాసుకొని తలస్నానం చేయాలా అన్న రూల్ ఏం లేదు. మీరు డైలీ అప్లై చేసుకోండి. శుక్రవారం శనివారం తలస్నానం చేసుకుంటారు కదా, అలా మీ ఇష్టం వచ్చినప్పుడు తలస్నానం చేసుకోండి. డైలీ మాత్రం మసాజ్ చేయండి. ఇది రాసిన తర్వాత మసాజ్ చేయండి తలకి. మసాజ్ చేసిన తర్వాత మీరు జడేసుకోండి.
మరి కారినట్టుగా రాయరు కదమ్మా, నూనె ఎలా రాస్తారో అలా రాసుకోవాలి. కారినట్టుగా ముఖం మీద పడినట్టుగా రాయమాకండి. ఇలా నేను చెప్పినట్టుగా చెయ్యండి మీరు.
ఫ్రిడ్జ్లో ఉంటే ఒక వారం రోజులు నిల్వ ఉంటుందండి. వారం రోజులు డైలీ ఇది అప్లై చేసుకోండి. కరివేపాకును మెంతులు నీళ్ళు ఉదయం తాగాలి కదా, అది తాగండి, మీ ఇష్టం.